నమస్తే, welcome to Qtv Media. బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దీంతో ఈ రంగంలో మోసాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. గోల్డ్ వ్యాపారులు అడ్డదారులు వెతుకుతున్నారు. పన్ను ఎగ్గొట్టేందుకు పక్కదారులు పడుతున్నారు. చిరు వ్యాపారులు అత్యాశకు పోయారంటే పోనీలే పాపం అనుకోవచ్చు. కానీ బాగా బలిసిన బడా వ్యాపారులు సైతం దొడ్డిదారిన అంటే జీరో ట్యాక్స్ విధానంలో బంగారు నగలు తెచ్చి ప్రభుత్వానికి కట్టాల్సిన పన్ను సొమ్మును కూడా దాచుకుంటున్నారు. ఈ వ్యవహారం ప్రమాదకరమని తెలిసినా ఒకరిద్దరు ప్రాణాలు పోయినా కూడా బంగారు వ్యాపారుల అత్యాశలో మార్పు రావడం లేదు. నకిలీ జీరో ట్యాక్స్ బంగారానికి ప్రసిద్ధిగా మారిన ఆ ప్రాంతం అక్రమ వ్యాపారాలకు ఇప్పుడు అడ్డాగా మారిపోయింది. ఇంతకీ ఆ ప్రాంతం ఏది? జీరో ట్యాక్స్ బంగారం వెనుక భాగోతం ఏంటో తెలుసుకోవాలి అంటే Watch the story.
బంగారం మెరుపుల వెనుక వ్యాపారుల అత్యాశకు చెందిన ఎన్నో చీకటి కోణాలు, మరెన్నో ప్రమాదకర పరిణామాలు. అక్రమ వ్యాపారాలతో పన్నులు ఎగవేస్తూ పేదలకు లబ్ధి చేకూర్చాల్సిన ప్రభుత్వ పథకాలను పొందుతున్న బడా వ్యాపారులెందరో. వ్యాపారుల అత్యాశకు అంతు లేకుండా పోతుంటే కళ్ళుండి చూడలేని కబోదుల్లా మారిన అధికారుల తీరు, దాడులు, పర్యవేక్షణ చేయకపోవడంతో ప్రభుత్వ ఖజానాకు భారీగా గండిపడుతోంది. ఇక పోలీసులను కూడా మేనేజ్ చేసే బడా వ్యాపారుల అండదండలతో బంగారు వ్యాపారులంతా అడ్డదారినే తమ అసలుదారిగా మార్చుకొని కోట్లు కూడగడుతున్నారు. అదెలాగో ఇప్పుడు తెలుసుకునే ముందు దీని వెనకున్న ప్రమాదకర పరిణామాలను ఓసారి పరిశీలిద్దాం. ఆగస్టు 26న శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటకు చెందిన బంగారు వ్యాపారి కామేశ్వర గుప్తా అదృశ్యమై ఆ తర్వాత పెదపాడులో శవమై తేలిన విషయం తెలిసిందే. దొడ్డిదారిని అంటే జీరో ట్యాక్స్ బంగారం వ్యాపారం చేసి కొద్ది కాలంలోనే కోటీశ్వరుడిగా ఎదిగారు. ఈ క్రమంలోనే విశాఖ నుంచి బంగారం కొనుగోలు చేసి వస్తున్న దారిలోనే కారు డ్రైవర్ అత్యాశకు గుప్తా బలయ్యాడు. అలానే నరసన్నపేట గ్రామానికి చెందిన మరో బులియన్ వ్యాపారి ఇటీవల ఒడిశాకు చెందిన వ్యాపారులకు బంగారు ఆభరణాలను విక్రయించారు. దీనికి సంబంధించి ఎటువంటి బిల్లులు లేకపోవడంతో ఒడిశా వ్యాపారులు తమకేమీ బంగారం విక్రయించలేదని బుకాయించారు. దీంతో నరసన్నపేటకు చెందిన వ్యాపారి దాదాపు 60 లక్షల రూపాయల వరకు పోగొట్టుకున్నాడు. ఇక 2018లో నరసన్నపేటకు చెందిన ఒక బులియన్ హోల్సేల్ వ్యాపారి బంగారం కొనేందుకు తన కుమారుణ్ణి కారులో విశాఖకు పంపించారు. కారు డ్రైవర్, అతని స్నేహితులు వ్యాపారి కుమారుణ్ణి అడ్డంగా పెట్టుకుని వ్యాపారిని బెదిరించి సుమారు కోటి రూపాయలు చోరీ చేశారు. బయటకొచ్చిన ఇటువంటి సంచలన ఘటనలే కాకుండా బయటకు రాని సంఘటనలు ఎన్నో ఈ అక్రమ వ్యాపారం వెనుకున్నాయి. ఇలా డబ్బు నష్టపోతున్నా, ప్రాణాలు సైతం పోతున్నా ఇక్కడి వ్యాపారుల్లో మార్పు రావడం లేదు. శ్రీకాకుళం జిల్లాలో సుమారు 600కు పైగా హోల్సేల్, రిటైల్ బంగారం వ్యాపారాలుండగా నరసన్నపేట పట్టణంలో దాదాపు 100 వరకు దుకాణాలున్నాయి. వీటిలో 30 దుకాణాలను బడా వ్యాపారులు నిర్వహిస్తున్నారు. వీరిలో కొందరు అడ్డదారిలోనే బంగారం విక్రయాలు సాగిస్తున్నారని సమాచారం.
గుప్తా మరణం తర్వాత జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి నరసన్నపేటలో బంగారం వ్యాపారంపై కన్ను వేయాలని ఆదేశాలు జారీ చేసినా దొడ్డిదారి వ్యాపారాలు చాప కింద నీరులా సాగిస్తున్నారని సమాచారం. ఇక బంగారం ధరలు మరింత పెరుగుతాయనే ఉద్దేశంతో కొందరు వ్యాపారులు ఇప్పటికే విశాఖపట్నం, విజయవాడ, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం, కోయంబత్తూర్, చెన్నై వంటి ప్రాంతాల నుంచి బంగారాన్ని, ఆభరణాలను నరసన్నపేటకు దిగుమతి చేసుకుంటున్నట్లు విశ్వసనీయ సమాచారం. తమ వద్ద పనిచేసే నమ్మకస్తులను ఈ పనికి వినియోగిస్తూ ఉంటారు. మరికొంతమంది ట్రావెల్స్, ఆర్టీసీ బస్సుల్లో కూడా ప్యాకింగ్ చేసి బ్యాగుల్లో పెట్టి దిగుమతి చేస్తున్నారని చెబుతున్నారు. ఇటువంటి ప్రమాదాలున్నా దొడ్డిదారినే ఎందుకు కొనుగోలు చేస్తున్నారంటే, బంగారం కొనుగోలు చేయాలంటే ప్రభుత్వానికి 4% పన్ను చెల్లించాలి. తిరిగి ఆ బంగారాన్ని విక్రయించిన సందర్భంలో కూడా మరో 4% పన్ను చెల్లించాలి. లెక్కలు చూపించాలి. అదే అడ్డదారిన అంటే జీరో ట్యాక్స్ బంగారం విక్రయిస్తే 100 గ్రాముల బంగారం బిస్కెట్కు సుమారు 10,000 రూపాయల వరకు వ్యాపారులకు మిగులుతుంది. ఇక పన్ను చెల్లించి కొనుగోలు చేసే బంగారు బిస్కెట్లలో 24 క్యారెట్లుంటే జీరో ట్యాక్స్ బంగారంలో ఆ స్వచ్ఛత ఉండదు. 24 క్యారెట్ బంగారం తరహాలోనే బిఐఎస్ మార్క్ ఉంటుంది. కానీ మిల్లీగ్రాముల్లో నాణ్యత తగ్గి ఉంటుంది. అయినా సరే అటు కొనుగోలుదారులను మోసం చేస్తూ ఇటు ప్రభుత్వానికి పన్ను ఎగ్గొట్టి ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నట్లు నరసన్నపేటలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇక ఏడాది టర్నోవర్ మేరకు ఆదాయపు పన్ను పడుతుంది. ఆదాయపు పన్ను పరిధిలోకి వచ్చే వ్యాపారులకు తెల్ల ration card, Aarogyasri, fee reimbursement వంటి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు వర్తించే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో చాలామంది హోల్సేల్ వ్యాపారులు జీరో ట్యాక్స్ విక్రయాల పట్ల మొగ్గు చూపుతున్నారనే విషయం వెల్లడవుతోంది. నరసన్నపేటలో కోట్లలో లావాదేవీలు చేసే వ్యాపారులు సైతం తెల్ల రేషన్ కార్డులు కలిగి ఉండడం, ప్రభుత్వ పథకాలు పొందుతుండడంపై పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇక ఇటువంటి వ్యాపారాలు నిర్వహిస్తున్న వారి జోలికి పోలీసుల నుండి ఎటువంటి ఇబ్బందులు రాకుండా తాను అంతా చూసుకుంటానని ఒక హోల్సేల్ బంగారు వ్యాపారి భరోసా ఇచ్చినట్టు పట్టణంలో వినిపిస్తోంది. ఆ వ్యాపారి నరసన్నపేట పోలీసు ఉన్నతాధికారులను ఇటీవల కలిసి తమ వ్యాపారాలకు సహకరించాలని కోరినట్లు సమాచారం. నరసన్నపేట కేంద్రంగా జోరుగా సాగుతున్న జీరో ట్యాక్స్ వ్యాపారంపై పోలీసులతో పాటు విజిలెన్స్, ఆదాయపు పన్ను తదితర శాఖల అధికారులు దృష్టి సారించాల్సింది. కొద్ది రోజుల క్రితం నరసన్నపేటలో జిఎన్ఆర్ జ్యువెలర్స్లో బిఐఎస్ అధికారులు దాడులు చేసి నకిలీ హోల్మార్కు బంగారు ఆభరణాలను విక్రయిస్తున్నట్లు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. హాల్మార్క్ చేసిన షాపుపై కూడా దాడులు జరిపారు. తాజాగా జీఎస్టీ, కస్టమ్స్ అధికారులు సోదాలు జరిపి తమ్మయ్యపేటలోని హోల్సేల్ వ్యాపారి ఇంట్లో సోదాలు చేసి పలు డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. అలాగే మరో షాపుపై కూడా దాడులు జరిపారు. ఇటీవల తమిళనాడులోని కోయంబత్తూరులో బంగారం వ్యాపారం నుంచి నరసన్నపేటకు చెందిన వ్యాపారులు పెద్ద మొత్తంలో జీరో ట్యాక్స్ లావాదేవీలు నిర్వహించినట్లు గుర్తించారు.
దీనిపై పూర్తి స్థాయిలో వివరాలు సేకరించాల్సింది.
నరసన్నపేటలో పెద్ద ఎత్తున అక్రమంగా సాగుతున్న జీరో ట్యాక్స్ వ్యాపారం గుట్టు రట్టు చేసి వ్యాపారాలకు అడ్డుకట్ట వేయాల్సి ఉంది. ముఖ్యంగా ప్రభుత్వానికి పన్ను ఎగ్గొడుతూ ఖజానాకు కన్నం వేస్తున్న ప్రబుద్ధులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందుకు బిఐఎస్, తూనికలు, కొలతలు, రెవెన్యూ, పోలీస్, జిఎస్టి, ఆదాయపు పన్ను శాఖ అధికారులు సంయుక్తంగా తనిఖీలు నిర్వహించాల్సి ఉందన్న అభిప్రాయం జిల్లా వ్యాప్తంగా వినిపిస్తుంది. మరి దీని మీద మీరేమంటారు? కేవలం శ్రీకాకుళంలోనే కాదు, ఇలాంటి మోసాలు ఎక్కడికక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఎవరైతే బంగారం కొంటున్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఇప్పుడు ఉంది అని ప్రజల అభిప్రాయం. మరి దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.